అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి ఈరోజు ఈ జిల్లాల వారికి 7500 రూపాయలు అయితే జమ చేయబోతుంది. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే మీరు ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా మేనిఫెస్టోలో చెప్పినా చెప్పకపోయినా కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో విధాలుగా ఆర్థిక సాయం అయితే చేస్తూ వస్తున్నారు. ఇక తాజాగా రైతులకు సంబంధించి rythu bharosa pm kisan కింద డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఇందులో rythu bharosa వాటా కింద రెండుసార్లు, ఒకసారి 5500, ఇక రెండోసారి 2000, మొత్తం 7500 రూపాయలనైతే విడుదల చేశారు. ఇక 7500 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి ఎప్పుడో జమ అయ్యాయి. ఇక గతంలో ఎవరికైనా సరే ఏదైనా ప్రాబ్లమ్స్ వల్ల, అంటే మీరు అప్లై చేసుకున్నా కూడా ఈకేవైసీ ప్రాబ్లం వలన, లేకపోతే మీ యొక్క వెబ్ల్యాండ్లో మీ యొక్క ఆధార్కు మీ యొక్క భూమి అనేది లింక్ చేసుకోకపోవడం వలన, బ్యాంక్ ఖాతా ఇన్యాక్టివ్గా ఉండడం వల్ల, ఇలా అనేక రకాల కారణాల చేత ఏంటంటే చాలామంది రైతులకైతే డబ్బులు పడలేదు. అటువంటి రైతులందరినీ కూడా వ్యవసాయ సహాయకులు గుర్తించి తిరిగి మళ్ళీ కూడా వాళ్ళని అప్లై చేసుకోమని చెప్పడం జరిగింది. ఇక వీరితో పాటు ఎవరైతే కౌలు రైతులు మరియు అటవీ భూములు సాగు చేసుకునే రైతులు ఉన్నారో వారికి కూడా డబ్బులు అయితే జమ కాలేదండి. వారు కూడా అప్లై చేసుకోవడం జరిగింది. అటువంటి వారందరికీ కూడా తాజాగా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ నొక్కి డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక గత వారం నుంచి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. కానీ ఇంకా చాలామందికి ఏంటంటే డబ్బులు పడలేదన్నమాట. అటువంటి వారందరికీ కూడా రోజుకు కొన్ని జిల్లాలకు చొప్పున డబ్బులు జమ చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి ఈరోజు రాయలసీమ జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ జిల్లాల వారికి డబ్బులు అయితే పడుతున్నాయండి. ఒకసారి చెక్ చేసుకుని మీ యొక్క డబ్బులు అయితే తీసుకోండి.